తెలంగాణ ప్రభుత్వంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను నిరసిస్తూ మహిళా మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డితో పాటు సోమారపు లావణ్య బుధవారం సెక్రటేరియట్ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నుంచి వరుసగా తెలంగాణలో మహిళలపై, చిన్నారులపై దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరగడం ఎక్కువయ్యాయని అన్నారు. పోలీస్ వ్యవస్థ పూర్తిగా విఫలమైందని, అన్యాయం జరిగిన మహిళలకు, చిన్నారుల కుటుంబాలకు సరైన న్యాయం చేయాలని, అఘాయిత్యాలకు పాల్పడిన నేరస్తులని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో సరైన రక్షణ విభాగం she teams ని ఇంకా పెంచాలని, ఎమర్జెన్సీ వ్యవస్థను పెట్టాలని, మహిళా చట్టాలు కఠినంగా అమలుపరచాలని, మహిళా కమిషనర్ను వెంటనే నియమించాలని, హోమ్ మినిస్టర్ శాఖను కూడా ఏర్పాటు చేయాలని వారు కోరారు. కాగా సెక్రటేరియట్ ముట్టడికి యత్నించిన మహిళా మోర్చా మహిళలను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
హీనియస్ క్రైమ్ జరుగుతుంటే మీరేమైనా నిద్రపోతున్నారా? అట్లనే 1817 817 sexually assault cases చూడడం జరిగింది. సైబర్ క్రైమ్స్ కూడా పెరుగుతున్నాయి, డౌరీ డెత్స్ పెరుగుతున్నాయి. 9438 dowry harassment cases report అయ్యాయి అంటే మీరు ఏమైనా నిద్రపోతున్నారా సార్? నాకు అర్థమైతలేదు. కొంచెం మన రాష్ట్రం పైన దృష్టి సారించండి. అన్ని పోర్ట్ఫోలియోస్ మీ దగ్గరనే ఉన్నాయి. CM, home ministry, municipal administration, education అన్ని మీ దగ్గర పెట్టుకొని రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక్కసారి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను చూడండి. మహిళలు, చిన్నపిల్లలు, తర్వాత ASHA workers, anganwadi, ANM sisters, doctors తో సహా వీధులలో పడి, రోడ్ల మీద పడి మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. కొంచెము బయటికి రండి. రాష్ట్రము అల్లకల్లోలం అవుతుంది. మీ ప్రభుత్వంలో అల్లకల్లోలం అవుతుంది. మహిళలకు పెద్దపీట వేస్తానన్న రాష్ట్రం ఏ స్థితిలో, ఏ గతిలో ఉందో అనేది చూడండి. దయచేసి బయటికి రండి. ఇవన్నీ అరికట్టే చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను డిమాండ్ చేస్తాను.